YCP హయాంలో కొందరు న్యాయవాదులకు అధిక మొత్తంలో ఫీజులు చెల్లించిన వ్యవహారం వెలుగులోకి వచ్చింది. గత ప్రభుత్వం రహస్యంగా ఉంచిన జీవోల్ని కూటమి ప్రభుత్వం బహిర్గతం చేయడంతో గుట్టు రట్టవుతోంది. కోర్టు ధిక్కరణ కేసులో హైకోర్టులో విచారణకు హాజరైనందుకు జలవనరుల శాఖ అప్పటి ప్రభుత్వ న్యాయవాది శివకుమారికి కోటి యాభై ఎనిమిది లక్షలు, ఆర్థిక శాఖ తరఫున న్యాయవాదిగా హాజరైన నిశ్చల సిద్దారెడ్డికి కోర్టు ధిక్కరణ కేసులో కోటి పదమూడు లక్షలు చెల్లించారు. ఇక స్కిల్ డెవలప్మెంట్ కేసులో నిందితులైన భాస్కర్ ప్రసాద్, అపర్ణల ముందస్తు బెయిల్ పిటిషన్లను తిరస్కరించాలని విజయవాడ ఏసీబీ కోర్టులో వాదించినందుకు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఆరు లక్షల అరవై వేలు చెల్లించారు. స్కిల్ కేసులోనే విజయవాడ కోర్టులో పదకొండు సార్లు హాజరైనందుకు మరో ముప్పై ఆరు పాయింట్ మూడు సున్నా లక్షలు, నూట డెబ్బై మూడు ముందస్తు నిర్బంధం కేసుల్లో హైకోర్టులో విచారణకు హాజరైనందుకు ఇరవై నాలుగు లక్షల ముప్పై రెండు వేలు, నూట తొంభై ఆరు పీడీ కేసుల్లో హాజరైనందుకు ఇరవై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయల ఫీజు చెల్లించారు. Group one assistant motor vehicle inspector తదితర పోస్టుల భర్తీని సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యాల్లో ఏపీపీఎస్సీ తరఫు హాజరైన న్యాయవాది ప్రసాద్కు కోటి ఇరవై మూడు లక్షలను న్యాయవాది ఫీజుగా చెల్లించారు. కృష్ణా జలాల వ్యవహారంలో ట్రైబ్యునల్, సుప్రీంకోర్టులో విచారణకు హాజరవుతున్న న్యాయవాదులకు ఏకంగా ఏడు కోట్ల ఇరవై ఒక్క లక్షలు చెల్లించారు.